కాకినాడ జిల్లా తాళ్లరేవు మండలం గాడిమొగ పంచాయతీ లక్ష్మిపతిపురం జిల్లా పరిషత్ హైస్కూల్ ప్రాంగణంలో దాత అంగాడి తాతారావు ఏర్పాటు చేసిన సరస్వతీదేవి విగ్రహాన్ని ముమ్మిడివరం ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ దాట్ల సుబ్బరాజు ప్రారంభించారు. స్కూల్ చైర్మన్ చెక్కా శివయ్య అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. స్కూల్లో 4 అదనపు తరగతి గదులు నిర్మాణం, క్రీడా ప్రాంగణం అభివృద్ధి చేయనున్నట్లు తెలిపారు. చదువుల తల్లి సరస్వతీదేవి విగ్రహాన్ని ఏర్పాటు చేసిన దాత అంగాడి తాతారావు దంపతులను ఎమ్మెల్యే దాట్ల ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ కామాడి గోవలక్ష్మి, మండల సర్పంచ్ సమాఖ్య అధ్యక్షుడు టెల్లపూడి నాగేశ్వరరావు, కూటమి నాయకులు, గ్రామ పెద్దలు.
మరి ఈరోజు మన తాళ్ళరేవు మండలంలో ఉన్న గాడిమొగ పంచాయతీలో లక్ష్మిపతిపురం హై స్కూల్లో మన చదువుల తల్లి సరస్వతీదేవి గారి విగ్రహం నూతనంగా ఏర్పాటు చేసి ఈ రోజు విగ్రహావిష్కరణ చేయడం చాలా శుభసూచకం. దానికి గ్రామస్తులు తాతారావు గారి కుటుంబ సభ్యులు ఆ విగ్రహాన్ని పెట్టి మమ్మల్ని ఆహ్వానించి స్కూల్లో ఈ కార్యక్రమం చేయడం చాలా సంతోషంగా భావిస్తూ, ఏదైతే లక్ష్మిపతిపురం స్కూల్ ఉందో మరి సుమారు 272 మంది స్ట్రెంగ్త్ ఉన్నారు. అంటే బోర్డ్ స్కూల్, హై స్కూల్ కూడా పక్క పక్కనే ఉన్నాయి. వారికి కావాల్సిన 4 రూమ్స్ కావాలని చెప్పి ఆ మాస్టర్ గారు చెప్పడం జరిగింది. అది తప్పకుండా ఏర్పాటు చేస్తా ఉన్నాం. అదేవిధంగా బోర్డ్ స్కూల్లో 5 మాస్టర్లు, మరి ఈ హై స్కూల్లో 13 మంది టీచర్స్ ఉన్నారు. ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా స్టాఫ్ ఉన్నారు, కానీ సరిపడగా రూమ్ లేదని చెప్పుకోవడం వల్ల మరి 2 రూములు కూడా నిరుపయోగంగా ఉన్నాయి. మన రిలయన్స్ కంపెనీ ONGC Reliance తో మాట్లాడి ఆ 2 రూములు కూడా ఇమీడియట్ గా పూర్తి చేస్తాం. అదేవిధంగా అడిషనల్ గా కావాల్సిన 4 రూములు కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి మరి శాంక్షన్ చేసి, ఏదైతే ప్లే గ్రౌండ్ కూడా అంత లెవెల్ గా లేదు కాబట్టి ఈ ప్లే గ్రౌండ్ కూడా పిల్లలందరూ కూడా ఆడుకునేలాగా ప్లే గ్రౌండ్ కూడా తొందరలో తయారు చేస్తామని చెప్పి మరి ఈ సరస్వతి దేవి విగ్రహ ఆవిష్కరణ సందర్భంగా మరి గ్రామస్తులకు మాట ఇచ్చాం కాబట్టి తప్పనిసరిగా పూర్తి చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
సార్, మా నాన్నగారి పేరు పెట్టాలని నేను నా కోరికను సార్. సరస్వతి బొమ్మ అంటే స్కూల్లో కట్ట సంవత్సరం సంవత్సరం ఆగస్టు 15కి ప్రైజులని ఇవన్నీ నేను ఇస్తాను సార్. ఇదే ఈ సంవత్సరం పెట్టాలనుకున్నాను సార్. ఆ బొమ్మ నేను పెట్టుకుంటున్నాను సార్. అది పిల్లల కోరిక నేను తీర్చాలని అనుకున్నాను సార్. ఆ విధంగా నేను ఈరోజు మన సోమవారం అవ్వాలని సోమవారం వర్షం వచ్చిన వాళ్ళు స్కూల్ సెలవుల వల్ల ఆగిపోయింది సార్. ఈరోజు భగవంతుడు రాత్రి 8 గంటలకి ఎమ్మెల్యే గారు ప్రోగ్రాం ఇచ్చారు సార్. ఇంకా మనం అందరికీ ఫోన్ చేసి అందరికీ ఇవ్వాలని మా కోరిక. ఇక్కడ పెట్టాలంటే మా పిల్లలు అంటే ఒక అతను ఆగస్టు 15కి ఎంత ఖర్చు పెట్టుకుంటున్నావు కదా, విగ్రహం పెట్టండి అన్నారు ఒక ఆయన. ఆ కోరిక అలా ఉండిపోయింది సార్. అది నేను మా నాన్నగారి పేరు పెట్టాలని నాకు ఎప్పటి నుంచో నా కోరిక అండి సార్. నాకు చదువు.
గాడిమొగ పంచాయతీ లక్ష్మీపతి ఉన్నత జిల్లా హై స్కూల్లో అంగారు తాతరావు అనే దాత వాళ్ళ నాన్నగారి పేరు పెట్టారని చెప్పేసి ఆయన గత 10 సంవత్సరాల మటు కూడా ఆగస్టు 15 అవ్వచ్చు, రిపబ్లిక్ డే అవ్వచ్చు, ప్రతిరోజు ప్రతి ప్రోగ్రాం కూడా ఆయన వచ్చి ఏదో డోనర్గా ఆ పిల్లలకి ఏదో చేయాలనే ఉద్దేశంతో మీరు ఏదైనా గత నుంచి చెప్పడం జరుగుతుంది. కానీ ఈ రోజున మంచి రోజు పెట్టాలనే ఉద్దేశంతో ఈ రోజు మరి ఆయన ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఇక్కడ సరస్వతి విగ్రహం అనేది ప్రతి స్కూల్లో ఉండాలి. ఎందుకంటే సరస్వతి వల్లనే మనం ఈ రోజు మనం ఇలాగ ఉండడం వల్ల, ఆ దేవి మాత వల్ల మనం ఈ రోజు ఇలాగ ఉన్నాం. కావున ప్రతి హై స్కూల్లో అవ్వచ్చు, ఎలిమెంటరీ స్కూల్లో అవ్వచ్చు, ప్రతి దిక్కులు కూడా ఈ సరస్వతి విగ్రహం పెట్టాలని చెప్పి ప్రతి ఏ గ్రామ గ్రామ పెద్దలు కూడా నిర్ణయించుకుని పెట్టాలని చెప్పేసి మీ సభముఖంగా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగానే ఈ రోజు ఎమ్మెల్యే గారు రావడం, ఎందుకంటే ఫస్ట్ తొలిగా నెగ్గిన కాడి నుంచి ఈ రోజు గాడి పంచాయతీలో లక్ష్మీపతి గ్రామం రావడం చాలా సంతోషకర విషయం. ఎందుకంటే ఇక్కడ బోలెడు సమస్యలు ఉన్నాయి మా గ్రామ పంచాయతీలో, సమస్యలు కూడా తేల్చుకుంటాం. ఇంకానే రాబో రోజుల్లో కూడా ఎమ్మెల్యే గారిని మంత్రిగా చూడొచ్చు. ఇంకానే ఆయన ఉండడం వల్ల మా గ్రామాల రాబో రోజుల్లో కూడా ఆయన ఈ విధంగానే ఉండాలి. అదే విధంగానే ఈ స్కూల్ అభివృద్ధి కూడా ఎమ్మెల్యే గారు చూస్తారు. హై స్కూల్ కూడా ఇక్కడ గాడిమొగ పంచాయతీలో హై స్కూల్ కూడా గతంలో 2014 కూడా ఎమ్మెల్యే గారే హై స్కూల్ ఇవ్వడం జరిగింది.
అన్నయ్య ఇక్కడ పెట్టినందుకు చాలా సంతోషంగా ఉంది. సరస్వతి విగ్రహం ఈ దీనికి ఎమ్మెల్యేని పిలిచడం కూడా ఆనందంగా ఉంది. పిల్లలందరూ సంతోషంగా ఉంటారు ఈ విగ్రహం వల్ల.